నేను నీకు డబ్బులు ఇవ్వలేదని బీరువాలో డబ్బులు తీసేస్తావా? హలో హలో, ఎవరండి?
నా పేరు సావిత్రి అండి. నేను వంట మనిషినండి. గుళ్ళో వంట మనిషి కావాలని అడిగాను.
అవునండి, పూజారి గారికి చెప్పాను, ఇలా వంట అమ్మాయి కావాలని చెప్పాను. మీరు ఇప్పుడు ఖాళీగా ఉంటే రండి, మాట్లాడుకుందాం.
సరేనమ్మా, ఇప్పుడే వస్తాను.
మీరు ఎక్కడ ఉంటారండి?
కాటన్ కాలనీ.
ఎంతమంది పిల్లలు?
ఒక బాబు.
మీ వారేం చేస్తారు?
లేదు, మొన్నటి వరకు ఒక ఇంట్లో పనిచేసేదాన్నండి. ఆ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాడు.
చూడండి సావిత్రమ్మ గారు, నాకు ఉదయం ఆరు గంటలకల్లా కాఫీ తాగే అలవాటు ఉంది. ఆ టైంకి మీరు ఇక్కడ ఉండాలి. నేను అసలే షుగర్ పేషెంట్ని. ఉదయం తొమ్మిదింటికల్లా టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం ఒంటి గంట కల్లా భోజనం చేయాలి, నైట్ ఏడు గంటల కల్లా చపాతీ తినాలి. చూడండి, మేము ఉండేదే ఇద్దరం కాబట్టి మీకు నెలకి ఏడు వేల రూపాయలు ఇస్తాం. మీకు ఇష్టమైతే రేపటి నుంచి రండి.
మరీ ఏడు వేలేనా? కనీసం ఇరవై వేలైనా ఇవ్వండి. మీరిద్దరే ఉన్నా మూడు పూటలా వండాలి కదా.
ఇరవై వేలు కాదులేండి, పదిహేను వేలు ఇస్తాము. అయినా ఒక మాట అమ్మవారిని అని చెప్తాను.
సర్లే అమ్మా.
ఏమండి ఏమండి,
కూర్చో. ఎవరు వచ్చింది?
వంట ఆవిడ వచ్చిందండి.
వంటాడు మనకెందుకు?
నిన్న గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు కనిపిస్తే ఇలా వంట ఆవిడ కావాలని చెప్పాను.
అవును, ఉన్నది మన ఇద్దరమే కదా.
ఈ మధ్య నాకు ఒంట్లో బాగట్లేదు కదండి, అందుకే చెప్పాను.
అవును, థైరాయిడ్, బీపీ, షుగర్ ఇవన్నీ వచ్చినాయి. కానీ ఎంత అడుగుతున్నది ఏంటి?
ఇరవై వేలు అడిగిందండి తను.
నువ్వెంత ఇస్తా అన్నా?
పదిహేను వేలు ఇస్తానన్నాను.
పదిహేను వేల? మన బడ్జెట్లో కష్టం కదా.
అంటే అమ్మాయి ఒకవేళ నాన్నగారికి ఇబ్బందిగా ఉంటే చెప్పమ్మా, నేను పంపిస్తాను అన్నాడు అమ్మాయి.
అంటే ఇంత బతుకు బతికి అమ్మాయి డబ్బులు తీసుకోవాలా?
అంటే ఆరోగ్యంగానే ఎక్కువ ఏంటమ్మా నాన్న చెప్పమని అన్నది అమ్మాయి.
సర్లే, నేనేదో నా తిప్పలు నేను పడతానులే, కానీ నీ ఆరోగ్యం కంటే నాకేం ఇంపార్టెంట్ కాదు. సరే, రమ్మను, మాట్లాడు, అన్ని విషయాలు మాట్లాడు.
సరేనండి.
రైట్. ఏం మీనాక్షి, వంటగా వచ్చిన రోజు చాలా హుషారుగా ఉన్నావు. ఐదు రోజులు చాలా డల్గా, నీరసంగా ఉండేది. ఈ మధ్య యాక్టివ్గా ఉంటున్నావు, ఏమి కారణం ఏంటి?
అవునండి, ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ వచ్చిన తర్వాత నేను చాలా వరకు హ్యాపీగా ఉంటున్నా.
ఓ, ఓ,
తను చెప్పిన మాట వింటది, టైం టైం చేసి పెడుతుంది.
ఓ, ఓ. చాలా నెమ్మది మనిషి కదా,
అందుకని చాలా నెమ్మది మనిషి.
విసుక్కోకుండా చేస్తుంది.
టైంకి ఏదంటే అది చేస్తుంది, టైంకి వస్తుంది,
ఉమ్, కానీ ఈ రోజుల్లో వంట మనుషులు ఇట్లా లేరు.
ఆహా.
రాగానే హడావిడి చేసేసి వాళ్ళకన్నీ మనం రెడీ చేసి పెట్టాలి.
ఉమ్, అవునండి.
ఏదో నీ అదృష్టం కొద్దీ ఆ, మంచి వంట మనిషి వంట మనం అంటే నీ సెలక్షనే కదా.
ఆ, అంటే టైంకి రావడం మంచిగా, టైంకి అన్ని చూసుకోవడం.
ఓ నువ్వు అంటే అంటే కొంతమంది ఏం చేస్తారంటే వంట చేస్తుంటే ఆ గిన్నెల శబ్దాలు తగడగా కొట్టడం, అమ్మగారు అమ్మగారు మా- మాటి మాటి పిలవటం, అలా పిలవటం, తనే ఒక పొందికగా చేస్తుంది అనమాట.
ఆ, ఉమ్, పద్ధతిగా చెప్పేదాన్ని టైం చేస్తుంది.
బాగా చేస్తుంది. నేను కూడా చూశాను, పద్ధతిగా చేస్తుంది. ఆ, సరే నేను టీ చెప్పుదాం.
సావిత్రమ్ గారు, రెండు టీ తీసుకురండి.
చేస్తుందా?
ఉమ్,
సరే, నీ బర్త్డే ఉంది కదా రేపు, ఎప్పుడు ఎప్పుడు పదిహేనో తారీఖు కదా, నీకు ఏదైనా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను మరి.
అవునండి.
ఉ? ఒక ఇరవై వేలు ఇస్తాను ఉ? వెళ్ళేటప్పుడు ఉ, నువ్వు షాపింగ్ వెళ్ళు.
ఆ, ఓకే.
ఎందుకంటే బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలి కదా.
ఓకే ఓకే.
ఆ, పట్టు చీర కొనుక్కో. బంగారం అయితే కొనుక్కోలేవు కానీ ఇరవై వేలకి ఏమవుతుంది? తులం అంటే లక్ష పదిహేను వేలు అట్లా ఉంది కాబట్టి ఏదో నా దగ్గర ఒక ఇరవై వేలు ఉన్నాయి, నీకు ఇస్తాను, నువ్వు ఏదైనా పట్టు చీర కొనుక్కో బర్త్డేగా. రేపు ఎల్లుండి షాపింగ్కి వెళ్దాము.
మీ ఇష్టం అండి.
ఓకే. నేను నీకు ఎప్పటినుంచో గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను.
ఉమ్,
పదిహేనో తారీఖు నీ బర్త్డే కదా, బర్త్డే గిఫ్ట్ ఏం చేద్దాం అనుకుని ఒక ఇరవై వేలు బ్యాంకుకి డ్రా చేసుకొచ్చాను, నీకు ఇస్తాను, జాగ్రత్తగా. ఆ?
సరే అండి.
మీనాక్షి,
ఆ అండి.
ఇటు. ఇదిగో నీకు ఇరవై వేలు ఇస్తాను కదా బర్త్డే గిఫ్ట్, జాగ్రత్త లోపల పెట్టుకో, నేను వస్తా.
అవునండి.
మనం ఎల్లుండి వెళ్దాం షాపింగ్కి,
ఉమ్, సరేనండి.
జాగ్రత్త.
ఆ.
నందన రామా, దయా సాగరా రామా.